వా, బాగుందమ్మా డిజైన్. వేసే డిజైన్స్ అన్ని బాగుంటాయి.
కొట్టు కొట్టు మస్కా కొట్టు, కొట్టు కొట్టు మస్కా కొట్టు అమ్మని మంచిగా.
అంత ఉండాలే మాకు.
గోరింట పండగ.
ఏం పాట అప?
నా పరువు తీస్తున్నావు మనిషి నువ్వు, అంత మంచి పాడుతుంటే. గోరింట పూచింది
ఆపు.
మర్యాదగా మాట్లాడచ్చు కదా, నాన్ననే కదా.
నేనా?
నువ్వే మరి.
నిన్నే అనేది. మీ వల్ల కాదమ్మా.
మీ అత్తారింటికి వెళ్ళిపో.
అత్తారింటికి దారేది?
ఇదే అత్తారింటి.
ఆ, అమ్మ అత్తారిల్లు ఇదే. నీ అత్తారిల్లు ఎక్కడుంది?
మా అమ్మమ్మ ఇంట్లో.
అబ్బో.
ముత్తంగి ముత్తంగి.
ముత్తంగి మీ అమ్మమ్మ గారి ఇల్లు, అత్తారిల్లు కాదు. ముత్తంగి అమ్మ వాళ్ళ పుట్టిల్లు, అమ్మ వాళ్ళ ఇల్లు. నీ అమ్మ వాళ్ళ ఇల్లు ఇది, ఓకేనా?